శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita రెండు వందల తొంభై ఎనిమిదవ భాగం, పదమూడవ అధ్యాయం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో గుణములతోనూ ప్రకృతితోనూ జీవుడు కలయడం వల్ల జన్మాది దుఃఖాలు కలుగుతున్నాయి అని మనం తెలుసుకున్నాం. అయితే ఈ జన్మ రాహిత్యానికి ఉపాయం ఏంటి? జన్మము దానికి దాంతో పాటు వచ్చేటువంటి దుఃఖాలన్నీ తొలగడానికి మనము చేపట్టవలసినటువంటి ఉపాయం ఏమిటి అంటే దానికి ఒకటే ఒక సమాధానం. ఏంటది? వివేకం ద్వారా ప్రకృతితోనూ గుణములతోనూ ఉపాధితోనూ దృశ్య విషయాలతోనూ సంఘాన్ని త్యజించాలి. అంటే సంగము అంటే అటాచ్మెంట్ని తొలగించుకోవాలి. వేటితో అటాచ్మెంటు? ప్రకృతితో. ప్రకృతి అంటే అక్కడేముంది? అంతఃకరణం ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి ప్రకృతి అంతఃకరణం నుండి, అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహం వీటి నుండి, ఆ ప్రకృతి యొక్క గుణాలైనటువంటి సత్వరజ తమో గుణాల నుండి, అదేవిధంగా అది ఆ యొక్క జీవాత్మ ఉన్నటువంటి ఉపాధి ఏది? అంతఃకరణ. ఆ ఉపాధి అక్కడ ఇంకా దానితో ఫలితంగా వచ్చేటువంటి దృశ్య విషయాలు ఏవైతే ఉన్నాయో, స్ప శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనేటువంటి విషయాలు ఉన్నాయో, వీటన్నిటి నుండి డిటాచ్ అయినప్పుడు, ఆ సంగమాన్ని త్యజించినప్పుడు మనకి ఇక ఈ జన్మ యొక్క రాహిత్యం అనేది కలుగుతుంది. మరి ఎట్లా త్యజించాలి ఈ సంఘాన్ని, ఈ యొక్క అటాచ్మెంట్ని ఎలా దాన్ని దూరం చేసుకోవాలి అంటే ఒకటే ఒక సమాధానం దానికి. ఏంటది? ఆ దేహంలో ఉన్నటువంటి పురుషుడు ఎవరైతే ఆ పురుషుడు సాక్షాత్ పరమాత్మే. నా దేహంలో ఉన్నటువంటి ఈ చైతన్యము సాక్షాత్తు పరమాత్మే అనేటువంటి దృఢమైనటువంటి అపరోక్ష జ్ఞానం కలగాలి. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఇరవై రెండవ శ్లోకంలో స్వామి ఏం చెప్తున్నాడు? స్వరూపతః చూస్తే క్షేత్రజ్ఞుడు ఎటువంటి వాడో, ఆ క్షేత్రజ్ఞుని యొక్క స్వరూపం ఏమిటో ఇక్కడ ఇరవై రెండవ శ్లోకంలో చెప్తున్నారు స్వామి. సరే, ఏమంటున్నాడు ఇరవై రెండవ శ్లోకంలో స్వామి? ఉపద్రష్టానుమంతాచ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః.
పార్థ, ఉపద్రష్ట అని, అనుమంత అని, భర్త అని, భోక్త అని, మహేశ్వరుడని చెప్పబడేటువంటి ఈ క్షేత్రజ్ఞ పురుషుడు ఈ శరీరంలో ఉండి కూడా విలక్షణుడై ఉన్నాడు అన్నాడు. ఈ ఇరవై రెండవ శ్లోకం యొక్క అర్థం ఇది. అంటే ఈ శరీరంలో ఉండేటువంటి క్షేత్రజ్ఞ పురుషుడికి ఎన్ని ఉప ఎన్ని యొక్క అడ్జెక్టివ్స్, విశేషణాలు చెప్పబడినాయి ఇక్కడ. అడ్జెక్టివ్స్ అంటే ఆరు అడ్జెక్టివ్స్. ఎటువంటి వాడు ఈ క్షేత్రజ్ఞ పురుషుడు? ఈ ఉపాధిలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞ పురుషుడు ఎటువంటి వాడు అంటే ఉపద్రష్ట అతను, అనుమంత, భర్త, భోక్త, మహేశ్వరుడు. ఓకే, కాబట్టి ఇన్ని ఉపమ ఇన్ని విశేషణాలు కలిగినటువంటి క్షేత్రజ్ఞుడు ఈ శరీరంలో ఉండి కూడా, ఈ ఉపాధిలో ఉండి కూడా విలక్షణుడై ఉన్నాడు. వీటితో శరీరంతో విలక్షణుడైనాడు, కలయకుండా ఉన్నాడు అని చెప్పబడుతోంది ఈ శ్లోకం. ఈ అధ్యాయంలో కల్లా కూడాను ఈ శ్లోకం చాలా ఎఫెక్టివ్ శ్లోకం, ప్రభావవంతమైనటువంటి శ్లోకం ఇది. క్షేత్రజ్ఞుని యొక్క ప్రభావాన్ని, క్షేత్రజ్ఞుని యొక్క గొప్పదనాన్ని చక్కగా ప్రకటించినటువంటి శ్లోకం ఏదన్నా ఉంది అంటే అది ఇరవై రెండవ శ్లోకమే అన్నమాట. ఈ క్షేత్రజ్ఞ పురుషుడు ప్రకృతి నుంచి ఏర్పడినటువంటి శరీరంలో జీవరూపంలో ఉండి కూడా స్వతహాగా ఈ శరీరానికి, ఈ శరీర ధర్మాలకు ఎటువంటి సంబంధం లేకుండా విలక్షణుడై ఉన్నాడు అని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఈ శరీరంలో ఉండి కూడా స్వతహాగా శరీరానికి కానీ, శరీర ధర్మాలకు కానీ, గుణాలకు కానీ ఎటువంటి సంబంధము లేకుండా ఉన్నాడు అని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. మామూలుగా ఇక్కడ ఈ జీవుడు గుణాలతో కలిసి గుణసంగుడై సంసారి అయ్యాడు. ఈ గుణాలతో ఉన్నటువంటి సాంగత్యం కానీ తొలగినట్లయితే అసంసారి. కాబట్టి ఈ శ్లోకంలో దేహేస్మిన్ పురుషః పరహ అన్నది ప్రతిజ్ఞ. స్వామి ఏం చెప్తారు? దేహేస్మిన్ పురుషః పరహ, రే ఈ దేహంలో ఆ పురుషుడు పరుడుగా ఉన్నాడు, విలక్షణుడుగా ఉన్నాడు, వీటితో సంబంధం లేకుండా ఉన్నాడు, వీటికి ఎటువంటి సంగము లేకుండా ఉన్నాడు. దేహంలో ఉండి కూడా దేహానికి దేహ ధర్మాలకు వీడు అతీతుడు అని చెప్పబడుతోంది ఇక్కడ అన్నమాట. ఇప్పుడు ఆకాశం ఉంది, ఆకాశంలో అనేక రకమైన వస్తువులు ఉంటాయి, మేఘాలు ఉంటాయి, ఏమేమో రకరకాలన్నీ ఉంటాయి. ఏ ఎన్ని వస్తువులు ఉన్నా సరే వాటి యొక్క గుణాల ధర్మాలు వ్యాపక వస్తువైనటువంటి ఆ ఆకాశానికి ఏమీ అంటవు.
ఆకాశంలో ఎన్ని వస్తువులైనా ఉండనియండి, అవి ఏవి ఆకాశానికి అండవు. అలాగే సూర్యుడు ఉన్నాడు, సూర్యుడి కింద ఉన్నటువంటి అనేకమైనటువంటి పనులు జరుగుతుంటాయి, అనేక వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ కూడాను వీటి గుణాలన్నీ కూడాను సూర్యునికి ఏమాత్రము అంటవన్నమాట. కాబట్టి అలాగే ఆ దేహాది గుణాలు ఉన్నట్టు దేహాది దేహానికి ఉన్నటువంటి ఇంద్రియాలకు ఉన్నటువంటి వీటికి ఉన్నటువంటి గుణాలన్నీ కూడాను ఏవి కూడాను ఎలాగా సూర్యుడి కింద ఉన్నటువంటి ఈ వీటన్నిటి యొక్క గుణాలు సూర్యుడికి అంటవో, ఎలాగ ఆకాశంలో ఉన్న వస్తువుల యొక్క వస్తువులు ఏ విధంగానూ ఆకాశానికి అంటవో, అలాగే దేహాది విషయాల యొక్క ఈ దేహము ఇంద్రియాల యొక్క వీటి ధర్మాలు గుణధర్మాలన్నీ ఈ ఏవి కూడాను పురుషుడైనటువంటి ఆత్మకు అంటవు అని చెప్పబడుతుంది. దేహేస్మిన్ పురుష పరహ అనే దాంట్లో. కాబట్టి ఈ దేహేస్మిన్ పురుషం పరహ అనేటువంటి ఆ ప్రతిజ్ఞను, ఈ విషయాన్ని దే దేహంలో ఉన్నటువంటి ఈ పురుషుడు దేహంతోనూ దేహం గుణాలతోనూ పరుడుగా ఉన్నాడు, విలక్షణుడుగా ఉన్నాడు అని చెప్పడానికి ఆరు విశేషణాలని చెప్తు చెప్తూ సమర్థిస్తున్నాడు స్వామి ఇక్కడ అనమాట. మొదటి విశేషణం ఏంటయ్యా అంటే ఉపద్రష్ట అన్నది మొదటి విశేషణం అన్నమాట. పురుషుడు ఉపద్రష్టుడు, దేహంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడైనటువంటి పురుషుడు, క్షేత్రజ్ఞ పురుషుడు ఉపద్రష్ట. ఉపద్రష్ట కాబట్టి దేహ ధర్మాలకు కానీ గుణ వికారాలకు కానీ వేరై ఉన్నాడు. ద్రష్ట అంటే ఏంటి? చూచేవాడు. ఉపద్రష్ట అంటే బాగా చూచేవాడు అనమాట. ద్రష్ట అంటే చూచేవాడు, ఉపద్రష్ట అంటే బాగా చూచేవాడు అనమాట. బాగా అంటే అంటే ఆ ప్ర దేహధర్మాలు గుణ వికారాలని బాగా చూచేవాడు, అంటే మరింత సమీపంగా చూచేవాడు. ఉపద్రష్ట అంటే బాగా దగ్గర నుంచి చూచేవాడు అనమాట. అదే మన స్వరూపమే అయినటువంటి ఈ క్షేత్రజ్ఞుడు ఉపద్రష్ట, బాగా చూచేవాడు. దేన్ని? దేహాన్ని, దేహధర్మాలని, ఇంద్రియాలని, ఇంద్రియ ధర్మాలని, దేహం యొక్క గుణాలని, ఇంద్రియాల గుణాలని, వీటన్నిటినీ కూడాను బాగా చూచేవాడు ఈ క్షేత్రజ్ఞ పురుషుడు. తానేమీ చేయకుండా తటస్థంగా ఉంటూ చూస్తున్నాడు. ఎలాగైతే ఒక యజ్ఞం జరుగుతుంది, యజ్ఞంలో యజ్ఞం యొక్క యజ్ఞంలోని బాగోగులు అన్నీ చూస్తూ ఉంటాడు. సూపర్విజన్, ఓవరాల్ సూపర్విజన్ చేస్తూ ఒకరు ఉంటారు. వీరిని ఉపద్రష్ట అంటారు అనమాట. అన్ని యజ్ఞానికి సంబంధించిన అన్ని విషయాలు చూసేవాడు ఉపద్రష్ట అంటారు. అంటే మామూలుగా యజ్ఞంలో ఋత్విక్కులు పదిహేను మంది ఉంటారు, యజమాని, యజమాని భార్య పదిహేడు మంది. ఈ పదిహేడు మందికి పైన ఒక పర్యవేక్షకుడు ఉంటాడు యజ్ఞంలో, అతన్నే ఉపద్రష్ట అంటాడనమాట.
అలాగే ఈ పదిహేడు తత్వాలతో కూడినటువంటి సూక్ష్మ శరీరానికి సాక్షి అయినటువంటి క్షేత్రజ్ఞుడు ఉపద్రష్ట. యజ్ఞానికి ఎలాగా పదిహేడు మంది మీద ఒక సాక్షిలాగా ఉంటాడో ఉపద్రష్ట, అలాగే పదిహేడు అంశాలతో కూడినటువంటి ఈ సూక్ష్మ శరీరం మీద సూపర్వైజర్గా ఉంటాడు ఇక్కడ క్షేత్రజ్ఞుడు. అందుకే ఇతన్ని ఇక్కడ అక్కడ యజ్ఞంలో ఉపద్రష్ట అన్నట్టు ఇక్కడ కూడాను ఈ క్షేత్రజ్ఞ పురుషుణ్ణి ఉపద్రష్ట అని అంటారన్నమాట. ఋత్విక్కులు యజమానులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆ ఋత్విక్కులు చేసేటువంటి యజమానులు చేసే పనులకు ఉపద్రష్ట వేరై సూపర్విజరీ స్థాయిలో ఉండి వేరుగా ఉండి చూస్తూ ఉన్నట్లుగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు వాటి ధర్మాలను క్షేత్రజ్ఞుడు విలక్షణుడై ఎలాగైతే ఆ ఉపద్రష్ట యజ్ఞకార్యాలన్నీ గమనిస్తుంటాడో అలాగే ఉపద్రష్టలాగా ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలన్నీ చేసేటువంటి గుణాలన్నిటి వాటి ధర్మాలన్నింటినీ పరిశీలిస్తూ ఉంటాడు మన క్షేత్రజ్ఞ పురుషుడు. కాబట్టి ఇతను ఉపద్రష్ట. మొదటి విశేషణాన్ని మనం ఇప్పుడు చూసాం, ఉపద్రష్ట. ఈ ఉపద్రష్ట అనే విశేషణాన్ని గురించి ఇంకా కొంత విషయం ఉంది కాబట్టి రేపటి ఎపిసోడ్లో ఆ కొరవ విషయాన్ని మనం చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవింద.